లార్డ్ హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ధ్యానం చేసిన దేవుని యొక్క వాక్యము నూట పదిహేనవ కీర్తన పన్నెండవ వచనము. అక్కడ భక్తుడు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు, యెహోవా మమ్మను మర్చిపోలేదు, మమ్మను ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, ఆరోను వంశస్థులను ఆశీర్వదించును. ప్రియ దేవుని సంగమా, ఈ కీర్తన అధ్యంతం మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యము ఏం సెలవిస్తుందంటే, దేవుణ్ణి నమ్ముకోమని, అనగా ఎవరైతే ఈ సృష్టిని సృష్టించారో ఆ సృష్టికర్త అయిన దేవుని నమ్ముకోమని, సృష్టికర్త కాని వారిని మరి సృష్టముగా ఉన్నటువంటి, అంటే దేవుని చేత ఆ సిద్ధపరచబడిన వారిని, దేవుని చేత తయారు చేయబడిన వారిగా ఉన్నటువంటి వారిని మనం నమ్ముకోవడం కాదు కానీ, లేదంటే సృష్టిని నమ్ముకోవడం కాదు కానీ, ఈ సమస్తాన్ని సర్వ సృష్టిని సృష్టించిన దేవుణ్ణి మనము నమ్ముకోవాలని అక్కడ భక్తుడు కొన్ని విషయాలు మనకి చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే ఆ విధంగా తెలియపరిచినట్టు తెలియపరిచినటువంటి ఆ వాక్యంలో మనం ఇప్పుడు పన్నెండు వచనం చూసాం. అక్కడ భక్తుడు యొక్క ఉద్దేశం ఏంటంటే, అంటే దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎవరైనప్పటికీ కూడా, అనగా ఆ సృష్టికర్తను ఆరాధించే వారు ఎవరైనప్పటికీ కూడా, ఆ సృష్టికర్తను ఆరాధ్య దైవముగా నమ్మిన వారు ఎవరైనప్పటికీ కూడా వారి జీవితాల్లో దేవుడు వారిని మర్చిపోయేవాడు ఎంత మాత్రమూ కూడా కాదు. ఎందుకంటే ఒక్కొక్కసారి మన జీవితాల్లో మనం ప్రభువును ఆరాధిస్తూ ప్రభువును వెంబడిస్తున్నటువంటి క్రమంలో కూడా అంటే మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, మనకు కలిగినటువంటి పరిస్థితులను బట్టి ఒకవేళ ప్రభు మనల్ని విడిచేయడేమో అని మనం అనుకుంటా ఉంటాం. కానీ అక్కడ భక్తుడి యొక్క విశ్వాసం ఏంటంటే కనుక, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆరోను వంశస్థులు ఆశీర్వదించును, ఇశ్రాయేలు వంశస్థులను ఆశీర్వదించును అని చెప్పి అక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. చూడండి, దేవుడు ఈ భూమి మీద ప్రజలను తగిన కాలమందు జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఎందుకన్నా చాలా సందర్భాల్లో మనం చూస్తా ఉన్నాం, మరి పరిశుద్ధ గ్రంథంలో అనేక మందికి వారి యొక్క అవసరతలు, లేదంటే వారి యొక్క పరిస్థితులు, లేదంటే వారికి ఉన్నటువంటి కష్టము, వారికి ఉన్న శ్రమ, వారికి ఉన్న ఇరుకు, వారికి ఉన్న ఇబ్బంది, ఇలాంటి సమయాల్లో మరి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. నూట ముప్పై ఆరో కీర్తన ఇరవై మూడు వచనంలో కూడా మనము దేని దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకునే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల కాలము మరి ఐగుప్తు దేశంలో వారు బానిసత్వంలో ఉన్నారు. అయితే వారు ఆ బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు తగిన కాలమందు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుని యొక్క వాక్కు మోషేకు ప్రత్యక్షమై అంటుంది, మోషే ఇదిగో ఇశ్రాయేలు మొర నిజముగా నిశ్చయముగా నా సన్నిధికి చేరింది, కనుక నువ్వు వెళ్ళి వారిని విడిపించు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. నేను నీకు తోడే ఉన్నాను, నువ్వు వెళ్ళి విడిపించు అని చెప్పి.
అయితే ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క మరి రా ఉదయకాల సమయంలో మనం గమనించినప్పుడు మరి ఆయన వారిని తగిన కాలమందు, అంటే దేవుడు ఎంతవరకు అయితే వారిని అక్కడ ఆ బంధకాల్లోనూ ఆ శ్రమల్లోనూ లేదంటే ఆ బానిసత్వంలో ఉంచాలో అంతవరకు ఉంచిన తర్వాత వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుని మోషేని అక్కడికి నాయకుడిగా పంపించి అక్కడి నుంచి మోషేని విడిపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అందుకే భక్తుడు ఇక్కడ అన్నాడు, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించినాడు. అలాగే యోసేపు యొక్క జీవితంలో కూడా మనం చూసినప్పుడు ఎంతో కాలం ఆయన శ్రమ బానిసత్వము చెరసాల్లో ఉన్నాడు. కానీ తగిన కాలం ఉంది. నూట అరవై ఐదు నూట ఐదో కీర్తనలో ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు ఆ యొక్క వచనాల్లో మనకు వాక్యం సెలవిస్తా ఉంది. మరి ప్రజలు లేనివాడు మరి దే అనగా ఆ రాజు మరో రాజు యోసేపుకి కౌరు పంపి అతన్ని విడిపించినట్లుగా, అతను తలపైకి ఎత్తినట్టుగా, అతనికి మరి ఒక గొప్ప ఆధిక్యత కలగజేసినట్లుగా మనం చూస్తున్నాం. అది ఎలా జరిగిందంటే చెరసాలో ఉన్న యోసేపుని దేవుడు తగిన కాలం మందు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి లేయా గర్భము ఆ తెరిచిన దేవుడు రాహేలు గర్భాన్ని మూసినాడు. అయితే రాహేలు యొక్క చింతను బట్టి, యాకోబు యొక్క ప్రార్థన బట్టి దేవుడు ఒక కాలమందు మళ్ళీ తిరిగి రాహేలుని జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే మనోహు మనోహు భార్య మరి గర్భఫలం లేనప్పుడు దేవుడు వారి జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే మన జీవితాల్లో మనకు కావాల్సిందేదో దేవునికి తెలుసు, కానీ అది మనం పొందుకోవటానికి ఒక కాలం ఉంది. ఆ తగిన దాన్ని ఏమంటాడంటే ఆ దేవుని వాక్యం ద్వారా భక్తులు చాలా సందర్భాలు తగిన కాలము, తగిన కాలము, ఆ తగిన కాలంలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఇక్కడ కూడా భక్తుడు అదే అన్నాడు, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. అవును, మన జీవితాల్లో ఒకవేళ ఆ కొన్ని కొన్ని సందర్భాల్లో బంధింపబడిన స్థితిలో, లేదా శ్రమ కలిగిన స్థితిలో, లేదంటే మరి ఆ అభివృద్ధి లేని స్థితిలో, ఒకవేళ ఆటంక ఆటంకాలు అనేకమైన ఆటంకాలు కలుగుతున్న స్థితిలో, ముందుకు సాగలేని స్థితిలో, మన ప్రయాణంలో మనం ముందు సాగలేని స్థితిలో మనం ఉంటా ఉన్నామేమో. కానీ ప్రియ దేవుని సంగమా, దేవుడు తగిన కాలమందు నిన్ను జ్ఞాపకం చేసుకుని నీ ముందున్న ప్రతి ఆటంకాలు తొలగించి నీ ప్రయాణాన్ని నీ మార్గంలో ముందుకు నడిపించే దేవుడు. లేదంటే అభివృద్ధి లేని స్థితిలో ఉంటే కనుక దేవుడు తగిన కాలమందు అభివృద్ధిని కలగజేసే దేవుడు. ఒకవేళ బంధకాలు ఉంటే కనుక ఆ బంధకాల నుంచి విడిపించి నెమ్మది సమాధానం కలగజేసే దేవుడు ప్రియ దేవుని సంగమా. అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఈ వాక్యాన్ని బట్టి చూస్తే అనేక విషయాల్లో అనేక విషయాల్లో మరి ఒక అధికారం పొందే విషయంలో కావచ్చు, ఒక అభివృద్ధి పొందే విషయంలో కావచ్చు, ఒక విడుదల పొందే విషయంలో కావచ్చు, ఒక గర్భఫల విషయంలో కావచ్చు, ఒక అనారోగ్య విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినప్పటికీ కూడా ఏ విషయంలో అయినప్పటికీ కూడా ఏ కార్యమైనప్పటికీ కూడా దేవుడు తగిన కాలం మందు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకంటే ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు ఎంత మాత్రమో కూడా కాదు. అందుకే భక్తుడి యొక్క విశ్వాసము ఆయన మమ్మల్ని మర్చిపోలేదు అన్నాడు. అలా కాదు, పద అంతేకాదు పదమూడవ కీర్త పదమూడవ వచనం ఒకటి అక్కడ పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. సరే, ఈ క్రమంలో ఇంకొక మాట మనం ఏం ఏం చూడాలంటే కనుక మరి ఆయన మనల్ని అయితే మర్చిపోడు. తగిన కాలం మందు మనకి ఏదైతే వాగ్దానం చేశాడో, ఏదైతే మాట ఇచ్చాడో, లేదంటే ఏదైతే ఒక దర్శనం అనుగ్రహించాడో దాన్ని దేవుడు తగిన కాలం మందు మన పట్ల నెరవేర్చే దేవుడు, దాన్ని జరిగించే దేవుడు. అయితే ప్రియ దేవుని సంగమా, మనము పిల్లలంగా ఉండొచ్చు, లేదంటే పెద్దలుగా ఉండవచ్చు, కానీ మనము మనకు కావాల్సిందంటే దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే, ఆయన తగిన కాలం మందు మన జ్ఞాపకం చేసుకుని మనల్ని ఆశీర్వదించాలంటే మనలో ఉండవలసినటువంటి ఒక లక్షణం ఏంటంటే కనుక మనము పిల్లలుగా అంటే వయసు చిన్నవారం కావచ్చు, పెద్దవారంగా ఉండవచ్చు, కానీ తన యందు మనము భయభక్తులు కలిగిన వారుగా ఉండాలి అనేది దేవుని వాక్యం యొక్క ఆలోచన. మంచిది ప్రియ దేవుని సంగమం యొక్క ఉదయకాల సమయంలో మనం గమనిస్తున్నప్పుడు తన యందు భయభక్తులు గలవారు పిల్లలేమి పెద్దలేమి వారిని దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. అంతేకాదు, ఆయన తన ప్రజలైన వారిని అనగా తన సొత్తు అయిన వారిని, తాను విమోచించినటువంటి జనులైన వారిని ఆయన ఎంత మాత్రం కూడా మర్చిపోలేదు. చాలా సందర్భాల్లో మనం చూస్తాం, రాజుల గ్రంథంలో లేదంటే న్యాయాధిపతుల గ్రంథంలో ఇలాంటి ఇలాగా కొన్ని గ్రంథాల్లో దేవుడు తన ప్రజల్ని కొన్ని కొన్నిసార్లు విడిచిపెట్టినట్టుగా మనకు కనపడతా ఉన్నాడు, లేదంటే వారికి దూరమైనట్టుగా వారిని వెన్నాడినట్టుగా కనపడతా ఉన్నాడు. కానీ మళ్ళీ తిరిగి తగిన కాలమందు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. అంతేకాదు, మరి భూమి మీద నాలుగు వందల సంవత్సరాలు దేవుని యొక్క స్వరము ఎవరికి వినపడిన స్థితిలో మలాకి గ్రంథం నుంచి మత్తయి సువార్త వరకు కూడా ఏ విధమైనటువంటి సూచన, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క మాట, దేవుని యొక్క స్వరం భూమి మీద ఎవరికి వినపడినట్టుగాను కనపడినట్టుగాను లేదు. కానీ దేవుడు మళ్ళీ తగిన కాలం మందు మరి ఆ యొక్క యోసేపును అలాగే కన్యమరియను జ్ఞాపకం చేసుకుని కన్యమరియ గర్భమున ప్రభుని యేసుక్రీస్తుని వాగ్దాన పుత్రుడిని ఆ యేసు ప్రభుని ఆమె యొక్క గర్భంలో వేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అందుకే మరి దేవుని వాక్యం ఏముంటదంటే కాలము పరిపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడని చెప్పి, అంటే ఆ కాలం పరిపూర్ణమైనప్పుడు ప్రభుని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకి సెలవిస్తాం. తగిన కాలం మందు దేవుడు జ్ఞాపకం చేసుకుని తన కుమారుడైన యేసు ప్రభుని భూమి మీద పంపించినట్టుగా మనం చూస్తున్నాం. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు ఎంత మాత్రం కూడా కాదు. కానీ మన కాలంలో మనము ఆయన యందు భయభక్తులు కలిగి మనం ముందుకు కొనసాగాలి. అప్పుడు తగిన కాలం ముందు మనల్ని జ్ఞాపకం చేసుకుని మన పట్ల గొప్ప మేలు చేయగలిగిన దేవుడు, గొప్ప అభివృద్ధి చేయగలిగిన దేవుడు, గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. అట్టి కృప ఈ ఉదయం వాక్యం వింటున్న మీకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు. ఇదిగో ప్రభా, ఈ వాక్యం ద్వారా ఆయా వాక్యం వింటున్నటువంటి వారి యొక్క హృదయాల్లో, వారి యొక్క జీవితాల్లో ఒకవేళ వారు ఏదైనా నీ దగ్గర అడిగి ఒకవేళ పొందుకోలేక దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు, మాకు ఇవ్వలేదు, లేకపోతే మా ప్రార్థన ఆలకించలేదు అనే స్థితిలో ఎవరైనా ఉన్నారేమో, వారితో ఈ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడతావు. తగిన కాలం మంది వాటిని జ్ఞాపకం చేసుకుని అది వారికి అనుగ్రహించే దేవుడు ప్రభా, మీకు వందనాలు. అందుకే యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. అహరోను వంశస్థులను, ఇశ్రాయేలు వంశస్థులను ఆశీర్వదించును. తన యందు భయభక్తులు గల వారందరూ ఆశీర్వదించడం సెలవిచ్చావు. తండ్రి, నీ యందు మేము భయభక్తులు కలిగి సాగుతున్న క్రమంలో మీరు తగిన కాలం మంది మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు. అట్టి కృప మాకు దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.